నమస్తే అండి అందరికీ. నేను లాస్ట్ వీడియోలో institute ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, institute వెళ్ళిన తర్వాత మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి, అంటే కాన్సన్ట్రేషన్ ఎలా ఉండాలి, నీకు ఇష్టం ఉంది, నీ డెడికేషను బట్టి మీ మాస్టర్ మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం మారుతుంది. institute సెలెక్ట్ చేసుకుంటారు, అన్నీ మాట్లాడేసుకుంటారు. మీరు ఒక ట్రేడ్ సెలెక్ట్ చేసుకొని institute వెళ్ళిపోయారు. ఈరోజు ఫస్ట్ డే ఎలా ఉండాలి? institute join అవ్వడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మీ ప్రిపరేషన్ బట్టి మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉన్నదనేది మాస్టర్ క్యాచ్ చేస్తాడు. ఇప్పుడు మీ ప్రిపరేషన్ అంటే పర్ఫెక్ట్గా ఫుల్ హ్యాండ్స్ వచ్చే వరకు అయితే నెక్ టీ షర్ట్ అయినా ఉండాలి, లేదా ఫుల్ కవర్డ్ జీన్స్ షర్ట్ అయినా ఉండాలి వెల్డర్స్కి. కిందన పక్కగా సేఫ్టీ షూ ఉండాలి. మీకు వీలైతే ఒక కచ్చీపు ఉండాలి హెడ్కి కట్టుకోవడానికి. ఇవన్నీ మీ ప్రిపరేషన్ చూస్తాడు. ఈ ప్రిపరేషన్ బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది మాస్టర్ క్యాచ్ చేస్తాడు. ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని మీరు ఇవన్నీ ప్రిపరేషన్తో institute వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ institute enter అయ్యే ముందు మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి, లేదా సైలెంట్లో పెట్టేసి పక్కన పెట్టండి, లేదా ఆఫీస్లోనే ఇచ్చేయండి. చాలా వరకు నేనైతే ఫోన్స్ తీసుకోవట్లేదు మా స్టూడెంట్స్ దగ్గర. మీకు ఇచ్చే అడ్వైస్ ఇది. ఎందుకంటే వన్స్ ఒకసారి మీ ఫోన్ పక్కన ఉందంటే ఏదో ఒక నోటిఫికేషన్ వచ్చినప్పుడైనా, లేదంటే ఏదైనా ఫోన్ వచ్చినప్పుడైనా, ఇలాంటివన్నీ గడిగడికి మీరు మధ్యలో మాస్టర్ మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నప్పుడు మీకు ఫోన్ వచ్చినా, మీకు మెసేజ్ వచ్చినా, మీరు గడిగడికి మొబైల్ బయటికి తీసి మీరు చూడడం వల్ల మీ కాన్సన్ట్రేషన్ అనేది ఫోకస్డ్గా ఒక దాని మీద ఉండదు, సైడ్ అయిపోతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే మొబైల్ యూజ్ చేయడం గడిగడికి మీ మాస్టర్ చూస్తాడో వీడికి అంత ఇంట్రెస్ట్ లేనట్టు ఉందని మీ మీద ఫోకస్ తగ్గించేస్తాడు. అలా తగ్గించడం వల్ల మీరు ఒక 1 మంత్లోని 45 డేస్లో నేర్చుకునేది కోర్సు డ్యూరేషన్ అనేది పెరిగిపోద్ది. ఎందుకంటే మాస్టర్ మీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తేనే మీకు వర్క్ బేగా వస్తుంది. ఈ దీనికన్నా ఇంపార్టెంట్ మీరు అందుకే ఫోన్ పక్కన పెట్టమంటాను. ఫోన్ ఇక్కడ ఉంటే మీ ఫోకస్ పర్ఫెక్ట్గా ఇక్కడ ఉండదు. ఫోన్ పక్కన ఉంటే మీ ఫోకస్ ఇక్కడ ఉంటుంది, ఫోన్ మర్చిపోతారు మీరు. ఎందుకంటే అక్కడ ఏదైతే ఫోన్ పక్కన ఇస్తాం ఇంకా మనకు సంబంధం లేదని. అందుకే చాలా కంపెనీస్లో ఫోన్ ఎలా ఉండదు, ఎందుకంటే ఫోన్ ఎలా ఉంటే మనకి కాన్సన్ట్రేషన్ దెబ్బైపోద్దని. మీరు ఓకే వెళ్ళారు. ఇప్పుడు ఆర్క్ వెల్డింగ్ తీసుకుంటారు అనుకోండి. ఆర్క్ వెల్డింగ్ మ్యాక్సిమం నేర్చుకోవడానికి కొత్తోడికి ఫస్ట్ మేమైతే వచ్చిన వెంటనే ఎంటీ వాల్డర్ ఇచ్చి, నార్మల్ ఖాళీ వాల్డర్ మిషన్ ఆన్ చేయకుండా వాల్డర్ ఇచ్చి ఎలక్ట్రోడ్ పెట్టి ఒక ప్లేట్ మీద లైన్స్ కొట్టి దాని మీద ప్రాక్టీస్ చేయమంటాం. కంప్లీట్గా half day, 1 week early morning నుండి ఆఫ్టర్నూన్ వరకు ఆ ప్రాక్టీస్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు రాడ్ ఎలా కాల్చాలి మినిమం ఫస్ట్ డౌన్ అని చెప్తాం మేము. రాడ్ ఎలా కాల్చాలనేది ఉంటుంది. రాడ్ కాల్చడం వచ్చిన తర్వాత అప్పుడు 3G ఎక్కిస్తాం. 3G scrap ప్లేట్ల మీద లేదంటే నార్మల్ కొత్త ప్లేట్ మీద వాడికి ఒక లైన్స్ కొట్టి అది మీద రన్ చేయడం నేర్పుతాం. ఈ రన్ చేయడం నేర్పిన తర్వాత 3G డైరెక్ట్గా అప్పుడు టెస్ట్ పీస్ ఇస్తాం బెవిల్ అనేది.
ఈ ఆర్క్ నేర్చుకోవడానికి మినిమంలో మినిమం ఒక 30 డేస్ పడుతుంది. ఎందుకంటే అన్నిటికీ బేస్ టిగ్ అండ్ ఆర్క్ నేర్చుకున్నా, మిగ్ అండ్ ఆర్క్ నేర్చుకున్నా, ఆర్క్ నేర్చుకున్నా, లేదంటే ఏది ఫుల్ టిగ్ నేర్చుకున్నా ఎవరికైనా సరే ఆర్క్ అనేది main heart of the our work arc వెల్డింగే. Arc welding అనేది పక్కగా నేర్చుకుని ఉండాలి. దీనికైతే ఒక 30 డేస్లో నేర్చేసుకోవచ్చు. ఇది నేర్చుకుంటే నెక్స్ట్ అది ఈజీ అవుతుంది. టిగ్గుకైతే ఆర్క్, టిగ్గుకైనా ఫస్ట్ ఆర్క్ కామన్. ఆర్క్ అయిపోయిన తర్వాత టిగ్గు ఫస్ట్ డౌన్ ఎండ్లోనే ఈ టార్చ్ పట్టుకోవడం, టార్చ్ ఎలా మూవింగ్ ఇవ్వడం అనేది నేర్పిస్తారు. ఫిల్లర్ రాడ్ మూవింగ్ ఎలాగనేది చూస్తాం. ఫస్ట్ ఫిల్లర్ రాడ్ ఇచ్చి ఎంటీ ఫిల్లర్ రాడ్ ఇస్తాను నేను. మార్నింగ్ వచ్చిన కానీ ఈవినింగ్ అయ్యే వరకు టార్చ్ నడిపినంత వరకు దాన్ని ప్రాక్టీస్ అవుతున్నప్పుడు దీన్ని ప్రాక్టీస్ అవ్వాలి. ఈ టార్చ్ పక్కనట్టు పక్కెళ్ళి కూర్చొని ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడైనా లేదంటే ఏం చేస్తున్నప్పుడైనా సరే మీకు ఆ ఫిల్లర్ మూమెంట్ అయితే రావాలి. ఎందుకంటే టిగ్ వెల్డింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ ఫిల్లర్ మూమెంటే. ఫిల్లర్ మూమెంట్ ఎంత బాగుంటే, ఎంత స్పీడ్గా వస్తే మీకు టిగ్గు టార్చ్ నడపడం, ఫిల్లర్ మూమెంట్ ఈ రెండు వస్తే మీకు ఆల్మోస్ట్ టిగ్ వెల్డింగ్ వచ్చినట్టే పొజిషన్ బట్టి. టిగ్ వెల్డింగ్కి మ్యాక్సిమంలో మ్యాక్సిమం కొత్త కొత్త పర్సన్ నేర్చుకోవాలంటే 45 డేస్ నుండి 2 మంత్స్ అబవ్ పడుతుంది పక్కగా. 45 డేస్ మినిమం, మ్యాక్సిమం ఒక 50 డేస్ 60 డేస్ పడుతుంది. మిగ్ వెల్డింగ్ చాలా బేగా వస్తుంది. ఎంత బేగా అంటే ఆర్క్ నేర్చుకుంటే మిగ్ వచ్చేది ఆల్మోస్ట్. ఇది ఇప్పుడు ఒక 15 డేస్ 20 డేస్లో ఆర్క్ నేర్చుకుంటే కంప్లీట్గా ఓన్లీ 3G 4G arc నేర్చుకుంటే మీరు మిగ్ నేర్చుకోవడానికి ఇంకొక 20 డేస్ సరిపోద్ది. ఆల్మోస్ట్ ఒక 45 డేస్లో మిగ్ అండ్ ఆర్క్ వెల్డర్ అయితే బేగా తయారైపోతుంది. నేను బేగా తయారైపోయి బేగా బయటకు వెళ్ళిపోవాలనుకున్నాడు మిగ్ అండ్ ఆర్క్ని చూజ్ చేసుకుంటారు. ఎందుకంటే చాలా ఎర్లీగా క్యాచ్ చేయొచ్చు ఆ వెల్డింగ్. కానీ మీకు దానిలో రిస్క్ అలాగే ఉంటుంది. రిస్క్ అంటే ఏదో హెల్త్ ఇష్యూస్ అని కాదు. 4G కొడుతున్నప్పుడు 3G నేర్చుకుంటున్నప్పుడు మనకి ఎక్కువ కాలిపోతూ ఉంటాయి, స్పాడర్స్ ఎక్కువ తూలుతూ ఉంటాయి. నీ చెస్ట్ దగ్గర కాలిపోవడాలు, మన ఫేస్ దగ్గర, మన షర్ట్లోకి వెళ్ళిపోవడాలు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. అన్నిటికన్నా కొద్దిగా ఎక్కువ ఇంజ్యూర్ అయ్యేది అయితే మటుకు మిగ్ అండ్ ఆర్కే. అన్నిటికన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు ఎర్లీగా వర్క్ నేర్చుకోవడానికి, మీరు వర్క్ నేర్చుకోవడంలో లేట్ అయిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే institute లో జాయిన్ అయిన తర్వాత బయట పనులు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు మా institute అంటే మండే టు సాటర్డే ఉంటుంది, సండే హాలిడే. ఈ సండే హాలిడేకి వెళ్ళినప్పుడు institute లోనే కదా నేర్చుకుంటున్నాం కదా, మనం ఫీజు కట్టి నేర్చుకునేదే కదా అని చెప్పేసి వెళ్ళిపోయి ఒక 2-3 డేస్ రాకపోవడం లేదా 1 వీక్ రాకపోవడం అన్నీ చేస్తూ ఉంటారు. ఇది చాలా పెద్ద మిస్టేక్. లర్నింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏ స్టూడెంట్ కూడా ఎప్పుడూ ఇంత గ్యాప్ తీసుకోకూడదు. గ్యాప్ తీసుకుంటే పాస్ట్లో మీరు నేర్చుకున్నదంతా మీకు బ్లర్ అయిపోద్ది. మళ్ళీ ఒక 2-3 డేస్ లీవ్ తీసుకొని మళ్ళీ institute కి వచ్చేటప్పటికి నువ్వు ఎప్పటి నుండి అయితే స్టార్ట్ అయ్యో మళ్ళీ మొదటికే వస్తావు. మ్యాక్సిమం 50% మీరు మర్చిపోతారు. ఎందుకంటే కంటిన్యూటీ అనేది institute స్టూడెంట్కి చాలా మెయిన్ కీ. అది నీకు 60 డేస్ డ్యూరేషన్ చెప్పారు, 40 డేస్ డ్యూరేషన్ చెప్పాడు అంటే ఆ 40 డేస్లో సండే తప్ప మిగిలిన రోజు నువ్వు ఇంకా వేరే వర్క్లు ఉండకూడదు నీకు. అలా ఉన్న రోజు institute నీకు 2 months 4 months చెప్పింది, 3 months చెప్పింది, నువ్వు అనుకున్న టైం కన్నా వాళ్ళు ఇచ్చిన టైం కన్నా ఇంకా ముందే నువ్వు నేర్చుకోగలుగుతావు. ఎందుకంటే నువ్వు గ్యాప్ ఇవ్వకపోవడం వల్ల మీ మైండ్ చాలా రెగ్యులర్గా ఒకే పని చేస్తుండడం వల్ల చాలా బేగా క్యాచ్ చేస్తుంది మీ మైండ్. ఎప్పుడు ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎప్పుడు కంటిన్యూటీ అనేది చాలా ఇంపార్టెంట్ institute లో జాయిన్ అయిన తర్వాత.